సో ఫ్రెండ్స్, మీ అందరిది ఒక డౌట్ నాకు మెసేజ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా దాదాపు ఒక 7-8 మెంబర్స్ మెసేజ్ అయితే చేయడం జరిగింది. ఏమని, బ్రదర్ మేము అప్లై చేద్దామని వెళ్ళాము, సో అక్కడ చెక్ కావాలి, లేదు అంటే అదొకటి ఇదొకటి చాలా ఇబ్బంది పెడుతున్నారు అని. సో చాలామంది కూడా ఇంకొంతమంది ఏంటంటే అసలు ఎలా అప్లై చేయాలి, ఎలా డీడీ తీయాలి అనేసి కూడా అడగడం జరిగింది. సో విషయం ఏంటంటే ఇవాళ ఒక పర్సన్ క్లియర్గా నాకు చెప్పడం జరిగింది. ఏమని, బ్రదర్ నేను ఒక బ్యాంకుకి వెళ్ళడం జరిగింది, వెళ్ళిన తర్వాత అక్కడ నేను అప్లై చేశాను, డబ్బులు నా అకౌంట్లో వేసుకున్నాను, నాకు అసలు డీడీ అనే ముచ్చట, డీడీ అనేది తప్ప ఇంకేం తెలియదు నాకు. సో నాకు తెలియదు కాబట్టి నేను వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు అకౌంట్లో అయితే వేసేయండి ఫస్ట్ అన్నారు. అకౌంట్లో డబ్బులు వేసారు. రాజీవ్ స్వగృహ గురించి డీడీ తీయడానికి అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. అకౌంట్లో డబ్బులు వేసిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఆయన డీడీ తీయాలి, రిసిప్ట్ తీసుకున్నారు, రాశాడు, డీడీ ఫామ్ తీసుకొని వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత వాళ్ళు చెక్ లేదని రిజెక్ట్ చేయడం జరిగింది. సో అంటే ఇది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది కూడా లాస్ట్ డే వరకు టైం ఉంది కదా, లాస్ట్ డే వరకు చేసుకుందాం, లాస్ట్ డే వరకు చేసుకుందాం అనుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మరి మీ చెక్ పరిస్థితి ఏంది? వాళ్ళు చెక్ బుక్ తీసుకోవాలనుకుంటారు, ఎంబటినే చెక్ ఇస్తారన్నది క్వశ్చన్ మార్క్. కొన్ని బ్యాంకులలో ఇస్తారు, కొన్ని బ్యాంకులలో ఇయ్యరు. దరిద్రం ఏంటంటే మన దగ్గర ఉన్న సెక్టర్లు బ్యాంకులలో కొన్ని బ్యాంకులలో స్పాట్లో పని అయిపోతే కొన్ని బ్యాంకులలో రోజుల కొద్ది తిప్పిస్తూ ఉంటారు. అక్కడ ఉండే వాళ్ళు కూడా ఎట్లా అంటే అసలు ఓపిక అనేది ఉండదు వాళ్ళకు. ఎట్లా అంటే ఇది కాదు సార్, అది కాదు సార్, కనీసం ఆ ఫామ్ చూసి ఇది కరెక్టే ఫిల్ చేసామా లేదా అంటే కూడా వాళ్ళు లేదు సార్ అక్కడ వెళ్ళి కనుక్కోండి అంటారు. అంటే వీళ్ళు అంత పొడిచే పని ఏముంటుందో తెలియదు, వీళ్ళు ఉన్నదే పని చేయడానికి, అంటే మన లాంటి చెప్పడానికి. ఇప్పుడు తెలియని చెప్పడానికి తప్పేం లేదు. ఇప్పుడు రాజీవ్ స్వగృహ గురించి చాలా మందికి తెలియదు. ఇప్పుడు అక్కడే డీడీ తీసే, ఇప్పుడు ఒక కౌంటర్ పెట్టి అక్కడనే డబ్బులు కట్టేస్తే ఆ ప్రాబ్లం ఉంటుంది. వీళ్ళు ఏం చేశారు, డీడీ తీసుకొని రండి సార్, డీడీ తీసుకొని వచ్చి ఇక్కడ అప్లై చేయండి అన్నారు. సో ఇక్కడ అప్లై చేసుడు ఈజీ, కానీ డీడీ తీయాలి, డీడీ ముందు ఫామ్ తీయాలి, ఫామ్ తీసిన తర్వాత వాళ్ళు గెస్టర్ సైన్ చేయించుకోవాలి. సో ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు గెస్టర్ సైన్ కూడా అలా కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు, కొంతమంది డబ్బులు తీసుకుంటారు, కొంతమంది ఫ్రీ చేస్తారు. సో ఇవన్నీ అయిన తర్వాత బ్యాంకుకి వెళ్ళిన తర్వాత డీడీ తీద్దామనే టైం కల్లా చెక్ బుక్ కంపల్సరీ. మరి చెక్ బుక్ పరిస్థితి ఏంది? చెప్పాను కదా, కొన్ని బ్యాంకులలో ఏదో స్పాట్లో ఒకటి ఇచ్చేస్తారు, లేదంటే 1 వీక్ పెడతారు. 1 వీక్ టైం ఉందా అంటే లేదు. సో ఇవన్నీ మీరు తీసుకునే ముందు, ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఇది ఫస్ట్ పునాది నుంచే స్టార్ట్ అయింది, ఇది ఇప్పుడు స్టార్ట్ అయిన ప్రాబ్లం కాదు, పునాది నుంచే. రాజీవ్ స్వగృహంలో ఇల్లులు తీసుకోవాలి అంటే అక్కడ పోయిన వాళ్ళకి పరిస్థితి తెలుస్తుంది ఎంత దారుణంగా ఉందో. ఆ ఫ్లాట్లు, అక్కడ ఉన్న చెత్త, అక్కడ ఉన్న ఫ్లోర్ మీద మొత్తం సిమెంటు, లేదంటే సీలింగ్కి వాటర్ లీకేజ్, గోడలకి వాటర్ లీకేజ్, సో లోపల పైప్ లైన్లు అన్నీ పగిలిపోయి ఉంటాయి, కమౌండ్స్ ఉన్నాయి, బేషన్లు ఉన్నాయి, అవన్నీ పెట్టుకొని మనం అన్నీ చేయించుకోవాలి. అంటే మీరు కొత్త ఇల్లు, గోడలు కట్టిన ఇల్లు తీసుకుంటే ఏ పని అయితే ఉంటుందో 100కి 200% అదే పని ఉంటుంది. రాజీవ్ స్వగృహలో ఇల్లు తీసుకునే వాళ్ళందరికీ కూడా అదే పని ఉంటుంది. సో నేను చెప్పేది ఏంటంటే తీసుకునే ముందు చెప్పాను కదా, ఇప్పటికీ కూడా చెప్తున్నాను, మీరు అంటే ఇప్పుడు చాలామంది నాకు మెసేజ్ చేశారని చెప్పాను కదా, వాళ్ళకు కూడా రిప్లై అదే ఇచ్చాను నేను. ఏది పర్సనల్గా మెసేజ్ చేశారు వాళ్ళకి రిప్లై అదే ఇచ్చాను. మీరు తీసుకుందామని డిసైడ్ అయితే అన్నిటికీ ఫిక్స్ అయ్యి తీసుకోండి. లేదు మేము అనవసరం తీసుకున్నాము, ఇప్పుడు ఎంత పే చేయాలి అంత పే చేయాలి అంటే ఇబ్బంది పడతారు. నేను అనేది ఏంటంటే తీసుకుందామని డిసైడ్ అయితే సాటిస్ఫాక్షన్ అయితే తీసుకోవాలి, ఇంకా అరే మళ్ళీ ఇట్లా వెనకాల తిరిగి చూసుకోవద్దు. సో నేను అనేది దానికోసమే, మీరు తీసుకుందామని ఫిక్స్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు అలా నాకు ఒక 9 మంది మెసేజ్ చేస్తే 9 మంది తీసుకుందామని ఫిక్స్ అయిన తర్వాతనే బ్యాంక్ వరకు వెళ్ళడం జరిగింది. కాబట్టి వాళ్ళందరికీ చెప్పేది ఏంది, మళ్ళీ మీరు ఇప్పుడు ఆ చిన్న చెక్ బుక్ గురించి మీరు ఇంత ఇబ్బంది పడ్డారు, రేపు పొద్దున్న పైనుంచి వాటర్ లీకేజ్ అవుతుంది, గోడల నుంచి వాటర్ లీకేజ్ అవుతుంది, లేదు అంటే ఇంటి ముందలతో ప్రాబ్లం, ఇంటి వెనకలతో ప్రాబ్లం, వర్షం పడితే లోపలికి వాటర్ వస్తాయి, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అప్పుడు ఇబ్బంది పడొద్దని నా తపన, నేను దానికోసం చెప్తున్నాను. చాలామంది ఈ ఫ్లాట్ కావాలి ఆ ఫ్లాట్ కావాలి, కొంతమంది ఏ ఫ్లాట్ దొరికినా సరే తీసుకుంటారు, కొంతమంది వాటర్ ఇలా వస్తుంది కదా. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అందుకు అమ్ముతున్నారు కదా. సో ఇన్ని రోజులు కూడా ఆ ఫ్లాట్లు, ఆ 150 ఫ్లాట్లు ఆగిపోవడానికి కారణం కూడా అదే. సో అక్కడ జరిగే సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి, ఆ ఫ్లాట్లు బాగాలేవు కాబట్టి తీసుకోవడానికి వెనక ముందు అవుతున్నారు. కట్టే 22 లక్షలు ప్లస్ ఒక 50,000, 23 లక్షలు అదనుకో, 23 లక్షలు ప్లస్ మళ్ళీ 3 లక్షలు, 23 ప్లస్ 3 26 లక్షలు, 26 లక్షలు ఏది పార్కింగ్కి, తర్వాత మళ్ళీ 5 లక్షలు చేయించుకోవాలి, 26 మొత్తం 31 లక్ష. 31 లక్ష మీరు పెట్టి తీసుకుంటే అప్పుడు బాగుంటుంది. అంటే 20 లక్షలకి అదనంగా ఒక 10 లక్షలు పే చేస్తే కానీ మీకు ఆ ఇల్లు అందంగా కనబడదు. సో మళ్ళీ ఆ ప్లేస్ కూడా పెద్దగా, ఇప్పుడు గోడలతో కలుపుకునే స్క్వేర్ ఫీటు 798, 798 స్క్వేర్ ఫీట్. మళ్ళీ లోపల గోడలు అన్నీ తీసి లోపల లోపల ఎంత వస్తుంది మీకు, 600, 707 చేంజ్ వస్తుండొచ్చు మేబీ అంతే. సో అంత చిన్న దాంట్లో డబుల్ బెడ్రూమ్, 2 బెడ్రూమ్లు కట్టడం జరిగింది. సో అది కూడా మీకు వర్కౌట్ అయిద్దా కాదో చూడండి. కొంతమంది ఏం చేస్తున్నారు, ఆ డబుల్ బెడ్రూమ్ ఒక తీసేసి సింగిల్ బెడ్రూమ్ చేసుకొని హాల్ పెద్ద చేసుకుంటున్నారు. సో ఇవన్నీ అవకాశాలు ఉంటాయి, చేసుకోవాలంటూ ఉంటాయి. ఇప్పుడు మళ్ళీ తీసుకున్న తర్వాత వాస్తు లేదు మొత్తం కులగొట్టాలంటే 5 లక్షలు అనుకున్నది కాస్త 7-8 లక్షలు అవుద్ది. అంటే ఇదే 30-40 లక్షలు పెడితే బయట అపార్ట్మెంట్లలో దొరుకుతున్నాయి మీకు, బ్రహ్మాండంగా కొత్త ఫ్లాట్లు దొరుకుతున్నాయి టెన్షన్ లేకుండా. సో నేను అందుకనే కొనే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి ఈ ఫ్లాట్ తీసుకోవాలా లేదా అని డిసైడ్ అయ్యి మీకు వీడియోలు పెట్టాను. అంటే అక్కడున్న పరిస్థితి డైరెక్ట్గా నేను చెప్పడం కాదు, అక్కడున్న పరిస్థితి డైరెక్ట్గా కూడా వీడియో తీసి మీకు పెట్టడం జరిగింది. రాజీవ్ స్వగృహలో ఇల్లులు ఎలా ఉంటాయి, ఫ్లాట్లు ఎలా ఉంటాయి ఏంది అని క్లియర్ కట్గా చూపించడం జరిగింది. ఇంకోటి దానికి పెద్ద భారీ ఎత్తు పార్క్ లేదు, పిల్లలు ఆడుకోవడానికి ఒక పార్క్ ఉంది, అది పెద్దగా అది కాదు. పక్కన ఇంకో ప్లేస్ ఉంది, అక్కడ వేరే కన్స్ట్రక్షన్ చేద్దామని చూస్తున్నారు. అంటే అలా కొంతమంది డిమాండ్ చేసేది ఏంటంటే పార్కు కట్టాలి అక్కడ అని డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అది ఓకే అవుతుందా కాదా చూడాలి. అది కాకుండా గతంలో కూడా వాటర్ బిల్ ప్రాబ్లం ఉంది, 1.5 కోటి వాటర్ ప్రాబ్లం ఉంది, కట్టలేదు, సొసైటీ వాళ్ళు కట్టలేదని రోడ్డు మీదకి ఇచ్చి ధర్నా చేయడం జరిగింది. అక్కడ ఉన్న ప్రజలు, డబుల్ బెడ్రూమ్ ప్లాట్లకు సంబంధించిన ప్రజలు, అంటే వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ వాటర్ బిల్ ఏదో పెండింగ్ ఉందని చెప్పడం జరిగింది. దానివల్ల ధర్నాలు చేశారు. దాదాపు 1.5 కోటి పెండింగ్ ఉంది, ఆ నోటీసులు వీళ్ళకి వస్తున్నాయి. ఇంకోటి అది కాకుండా జరిగింది ఏంటంటే, నాకు రీసెంట్గా తెలిసింది ఏంటంటే, సెల్లార్ మెయింటెనెన్స్ లేదు, సెల్లార్లో వాటర్ వస్తున్నాయని కూడా డైరెక్ట్ ఎక్కడైతే దీని రాజీవ్ స్వగృహ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి హౌసింగ్ బోర్డ్ సొసైటీకి వెళ్ళి గొడవ చేయడం జరిగింది. సో మాకు మెయింటెనెన్స్ లేదు, అసలు మెయింటెనెన్స్ పట్టించుకోవట్లేరు ఎవరు కూడా, డబ్బులు కట్టించుకున్నారు, అన్నీ చేస్తామని చెప్పారు, ఇప్పుడు ఏది కూడా మెయింటెనెన్స్ లేదు, సెల్లార్లో వాటర్ వస్తున్నాయి, మేము వెహికల్ పెట్టుకునే అన్ని పాడైపోతుంది, ఇంకోటి సెల్లార్లో వాటర్ నిలవడం వల్ల పునాదులు కూడా ఇబ్బంది అనేసి వాళ్ళు డైరెక్ట్ రోడ్డుని ఎక్కడం జరిగింది. అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఇంటర్నల్ ప్రాబ్లమ్ వాళ్ళు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇంకోటి అది కాకుండా పెద్ద ప్రాబ్లం ఏంది, వాటర్ ప్రాబ్లం. సమ్మర్ వచ్చిందంటే 10 నుంచి 15 రోజులు వాటర్ ప్రాబ్లం 100% వస్తుంది. సో వాళ్ళు అనేది ఏంటంటే వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు మేము ముందే చెప్తాము, ముందు చెప్పినప్పుడు మీరు వాటర్ పట్టుకొని పెట్టుకోండి, తర్వాత రావు అని మెసేజ్ చేస్తారంట. మెసేజ్ చేసినప్పుడు ఆ టైంలో అందుబాటులో ఇంట్లో ఎవరు లేకపోతే వాళ్ళ పరిస్థితి ఏంది, ఎండినట్టే కదా, బిస్కెటే కదా. సో అందుకని నేను చెప్పేది ఏంటంటే అన్నీ ఆలోచించండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీరు సొసైటీ వాళ్ళని అడగడం కాదు, జనాలను అడిగితే మీకు క్లారిటీ వస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఏంది అని జనాలను అడగండి. మీరు ఉండే రెంటర్స్ని కానీ లేదంటే ఓనర్స్ని కానీ. ఓనర్స్ కూడా కొద్ది పాజిటివ్గా చెప్తారు, రెంటర్స్ అయితే క్లియర్గా చెప్తారు ప్రాబ్లం ఏంది అని. ఎందుకంటే ఓనర్స్ మళ్ళీ లేదు మేము ఉంటున్నాం కదా, మేము ఉండే దాని గురించి మేము తక్కువ చేసి చెప్పుకోవడం ఎందుకు, అట్లా వద్దు, మేము ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటాం, అదే ఉన్నది కూడా లేనట్టు లేనిది కూడా ఉన్నట్టు చెప్పడం జరుగుతుంది. కాబట్టి అందుకని ఆలోచించాలి. అదే రెంటర్స్ అడిగారు అనుకోండి మీరు క్లియర్గా చెప్తారు. ఇప్పుడు రెంటర్లను అడిగితే నేనేం చెప్పానంటే లేదంటే డెఫినెట్గా సమ్మర్లో 10 నుంచి 15 రోజుల ప్రాబ్లం వస్తుంది, మధ్య మధ్యలో ఎప్పుడన్నా మెయిన్ లైన్ పైప్ లైన్ ఏదైతే ఉందో అది కూడా డ్యామేజ్ అయినప్పుడు ప్రాబ్లం వస్తుంది. సో అది వచ్చినప్పుడైతే ఇబ్బంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే గల్లీలలో అనుకో, ఇప్పుడు చిన్న చిన్న కాలనీలలో వాటర్ రాలేదు ఒక ఇంట్లో, లేదంటే మంచినీళ్ళు రాలేదు, అప్పుడు ఏంది ఆ పక్కన ఈ పక్కన బోర్ లేకపోతే మనకు ఆ పక్కన ఈ పక్కన వాళ్ళు అడిగితే ఒక half an hour bore water వేయడం జరుగుతుంది, దాంతో వాటర్ని పట్టుకోవచ్చు మనం, ఇంట్లో నేను పట్టుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. సో అదే ఇప్పుడు కాలనీలలో ఆప్షన్ ఉంది, మనకు అపార్ట్మెంట్లో నీళ్ళు రాకపోతే ఎవరిని అడుగుతాం? ఎదిరింటి వాళ్ళని అడుగుతాం, వాళ్ళ పరిస్థితి మనది, పక్కింటి వాళ్ళని అడుగుతాం వాళ్ళది మన పరిస్థితి, ఇటు అడిగినా వాళ్ళ పరిస్థితి మనది. సేమ్ అంటే అక్కడ అందరిది ఈక్వల్ అయిన పరిస్థితి, సమస్య అనేది అందరికీ సమానంగా ఉంటుంది అక్కడ. సో అందుకనే కొనే ముందు ఒకటికి 2 సార్లు కాదు 3 సార్లు ఆలోచించినా తప్పు లేదు అని నేను అంటున్నాను. ఎందుకంటే మీరు పెట్టే అమౌంట్ కూడా ఎంత దగ్గర దగ్గర 30 లక్షలు, 30 నుంచి 40 లక్షలు పెడుతున్న డబుల్ బెడ్రూమ్ నుంచి త్రిబుల్ బెడ్రూమ్ 30 కాస్త 40, 45, 50 కూడా అవుతుంది అది. అంటే ఇప్పుడు త్రిబుల్ బెడ్రూమ్ తీసుకున్న వాళ్ళకి 50 లక్షలు అవుతుంది. అంటే ఇప్పుడు ఆ 50 లక్షలు పెడితే మీకు వేరే అపార్ట్మెంట్లలో మంచి కొత్త ఫ్లాట్ వస్తుంది కదా. అందుకని ఆలోచించండి, ఆలోచించి కొనాలా లేదా, కొంటే పరిస్థితి ఏంది, బాగుంటుందా బాగుంటుందా, అన్ని విధాలుగా ఒకటికి 10 సార్లు ఆలోచించి కానీ రాజీవ్ స్వగృహలో ఇల్లు కొనాలా లేదా అని డిసైడ్ కండి. ఎందుకంటే కొన్న తర్వాత ఇబ్బంది పడదు. కొంతమంది ఏ లేదు సార్ మా పాప ఉంది, మా పాపకు నేను చేసి ఇచ్చేస్తాను అంటే మీ పాపకు చేసిస్తారు, రిజిస్ట్రేషన్ చేసిస్తారు అంటే మీ అల్లునికి ఇచ్చినట్టు. సో అది బాగలేకపోతే జీవితకాలం మీ పాపని, నాకు ఎదురైంది సిచ్యువేషన్ ఎదురైంది కాబట్టి ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే జీవితకాలం మీ పాపని తిడతాడు, మిమ్మల్ని తిడతాడు. సో మీరు ఇచ్చిన ఫ్లాట్ అంటే ఇన్ని లక్షలు పెట్టి మీరు ఇచ్చిన అటు మీ పాపకు ప్రశాంతత ఉండదు, మీకు ప్రశాంతత ఉండదు. ఇచ్చినట్టు మీకుంటుంది, తీసుకున్నట్టు ఆయనకు ఉంటుంది, కానీ తిట్లు మాత్రం తప్పది. అంటే తిట్లు ఒక రెండు తిట్లు ఏ అల్లుడేగా తిడితే ప్రాబ్లం లేదు, అల్లుడిని తిడితే ప్రాబ్లం లేదు, అల్లుడు మామని తిడితే ప్రాబ్లం లేదు, ఇక్కడ బిడ్డను ఇబ్బంది పెడుతూ ఉంటాడు కదా. అంటే పెద్దవాళ్ళని తిట్టుమని నేను అన్నట్లు బిడ్డను ఊరికి ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంటే మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ అంకుల్కి నేను అదే చెప్పాను, అంకుల్ మీరు ఆలోచించారు బాగానే ఉంది, కానీ ఇది ఇంకా ఎన్ని ఏళ్ళు? ఇప్పుడు మీకైతే మీకు ఫ్లాట్ ఓకే, అంటే మీరు ఒక 60 ఉన్నారు కాబట్టి మీకు వర్కౌట్ అవుతుంది ఫ్లాట్. సో ఆమె 25 ఉంది, సో 25 అంటే ఇంకొక 30 ఇయర్స్ వరకు 40 ఇయర్స్ వరకు వాళ్ళు ఇంకా ఆ ఇంట్లో ఉండాలి అని అనుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఇల్లులు ఇస్తే పైనుంచి సీలింగ్ నుంచి వాటర్ లీకేజ్ అవుతుంది. ఇప్పుడు వాటర్ లీకేజ్ అవుతుంటే ఇప్పుడు ఈయన చేయించుకోవాలా, పైనోడు చేయించుకోవాలా? పైనోడు అంటాడు నాకైతే బాగానే ఉంది కదా బ్రో, నేను ఎందుకు చేపిస్తా అంటాడు. కిందోడేమో పైనుంచి నీళ్ళు కారుతున్నాయి, పైన ఉంది ప్రాబ్లం కదా, నేను ఎందుకు చేపిస్తా అంటాడు. సో కొంతమంది నాకే కారుతుంది కానీ చేయించుకుంటాడు. సరే ఈయన పైన చేయించుకుంటాడు, సీలింగ్ చేయించుకుంటాడు, మరి ఆ పైనుంచి మళ్ళీ లీక్ అవుతాయి, అప్పుడు పరిస్థితి ఏంది? చేయాల్సింది అక్కడ కదా. సరే ఇప్పుడు వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళి నేను ఇది వలగొడితే ఇది చేస్తా అంటే అవతలోడు ఒప్పుకుంటాడా? క్వశ్చన్ మార్క్, ఒప్పుకుంటాడో లేదు. అంటే సో ఇలా అన్ని సమస్యలు రాజీవ్ స్వగృహలో అనేది మొత్తం సమస్యలే ఉన్నాయి. సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ 150 ఫ్లాట్లు ఇంకా దాదాపుగా అది స్టార్ట్ అయ్యి కూడా 15 సంవత్సరాలు అవుతుంది, ఇంకొక 2-3 సంవత్సరాలు అవుతుంది, అది ఇంకా పెండింగ్లో ఉన్నాయి ఆ 150 ఫ్లాట్లు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో మీకు అర్థమై ఉంటుంది ఇప్పటికే. సో కొనాలా లేదా, ఒక బ్రదర్ అన్నాడు, ఏం బ్రో నువ్వు చెప్పేది నాకు అర్థమైతే కొనమంటున్నావు, ఒకసారి వద్దంటున్నావు అంటే చెప్పాను కదా, ఒక 50 ఏళ్ళు ఉన్నాయి భయ్, 50 ఏళ్ళు ఉన్న వాళ్ళు ఇక నేను నాకు అయిపోయింది, నాకు వచ్చే పింఛన్తో నేను ప్రశాంతంగా బతకాలి, ఒక నాకు 30 లక్షలు ఉన్నాయంటే ఓ సింగిల్ బెడ్రూమ్ తీసుకో, సచ్చే వరకు అల్లుండు అయిపోయా. ఇప్పుడు లేదు కొత్త పెళ్ళైంది, లేదంటే సాఫ్ట్వేర్ జాబ్ ఒక 25 ఏళ్ళు ఉంటే ఇప్పుడే జాబ్ ఎక్కడం జరిగింది, ఆయనకు ఒక 40-50 వేల నుంచి శాలరీ స్టార్ట్ అవుతుంది అనే పర్సన్ ఇక్కడ ఎందుకు ఉంటావు? ఇంకా పెళ్లి చేసుకునేది ఉంది, నువ్వు పిల్లలకి అనేది ఉంది, ఫ్యూచర్ చాలా ఉంది, ఈ ఫ్లాట్లో నీకు వర్కౌట్ కాదు, కొత్త కన్స్ట్రక్షన్ ఉంటే అక్కడ చూసుకొని వెళ్ళిపోను. నేను చెప్పేది అదే. అక్కడ ఉంటే నీకు ఇంకో 50 ఏళ్ళు 60 ఏళ్ళు నీకు సేఫ్గా ఉంటుంది. అది ఇది నీకు ఎన్ని ఏళ్ళు ఉంటే క్లారిటీ లేదు, ఆల్రెడీ సీలింగ్ వాటర్ లీకేజ్ ఉంది కాబట్టి పెద్దగా ఇబ్బంది. సో పెద్దగా మంచిగా ఉంటుందని నేను అనుకోని ఇంకో రిపేర్లు చేయించుకోవాలి, మనం రెగ్యులర్ రిపేర్లు చేయించుకోవాలి. సో రిపేర్లు అంటే పైన రుద్దుతే ఏం ఉపయోగం, అది పైన అసలు ఎక్కడ ఉంది ప్రాబ్లం అని అక్కడ నుంచి చేయించుకుంటూ వస్తే ప్రాబ్లం లేదు. అందుకని ఆరోగ్య రాజీవ్ స్వగృహలో ఇల్లు తీసుకోవాలనుకునే వాళ్ళు ఒకటికి 10 సార్లు ఆలోచించి తీసుకోండి. Thank you.